చెరువులు పల్లె ప్రజలకు, రైతులకు కల్పతరువులు. అలాంటి చెరువులను ఆహ్లాదం పంచేలా అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి అమృత్ సరోవర్ పథకం కింద ప్రవేశపెట్టింది. ఇందులో ఒక్కో మండలం పరిధిలో రెండు, మూడు చెరువులను చొప్పున ఎంపిక చేస్తారు. ఇటువంటి అమృత్ సరోవర్ పథకం కింద గ్రామీణాభివృద్ధే ధ్యేయంగా భూగర్భ జలాలు పెంచేలా ఏపీ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వెంగళాయపాలెం గ్రామం మోడల్ అమృత్ సరోవర్ ప్రాజెక్టుకు ఎంపికైంది. వెంగళాయపాలెం చెరువును ఒకటి పాయింట్ రెండు కోట్ల నిధులతో అభివృద్ధి చేయనున్నారు. ఈ నెల పదకొండున కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆధ్వర్యంలో మోడల్ Amrit Sarovar ప్రాజెక్టు పనులు ప్రారంభమవుతాయి. ఎంపిక చేసిన చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, కొబ్బరి చెట్లు, ఉసిరి, మామిడి లాంటి ఆయుర్వేదిక్ చెట్లతో నక్షత్రవనంగా మార్చి open gym, dais, play ground, solar లైట్లతో చెరువును అభివృద్ధి చేయనున్నారు. ఈ ప్రాజెక్టు తర్వాత దేశంలోని గ్రామాలలోని చెరువులను కూడా వాటర్ షెడ్ పథకం కింద తీర్చిదిద్దుతారని అధికారులు చెబుతున్నారు.
ఇక్కడ మన గుంటూరు మండలంలో వెంగళాయపాలెంలో మనకి మోడల్ అమృత్ సరోవర్గా ఈ వెంగళాయపాలెం చెరువుని అభివృద్ధి చేయడానికి మన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్ణయం చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే P M S K Y P M Prime Minister Krishi Sinchai Yojana two point Ola పార్ట్గా వాటర్ షెడ్ కార్యక్రమం కింద ఈ చెరువుని అమృత్ సరోవర్గా డెవలప్ చేస్తూ ఉన్నారు. దీనికి గాను ఆల్మోస్ట్ నాలుగైదు రకాల కాంపోనెంట్స్ ఇక్కడ డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈ చెరువుని పటిష్టపరచడం, ఇక్కడ వాటర్ మేజర్గా water conservation conservation of water, అలానే వాటర్ బాడీస్ని అన్ని ప్రొటెక్ట్ చేసుకుంటా వాటర్ బాడీస్ని మనం ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇది లేకుండా వాటర్ బాడీస్ కన్వర్ట్ చేసుకోవాలి, కన్జర్వేషన్ అనేది మెయిన్ పాయింట్. ఆ తర్వాత దానికి ఎలీట్ ప్రోగ్రామ్స్, దాంట్లో ఏంటంటే మన దీన్ని అందరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా దీన్ని వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసుకోవటం, వాకింగ్ ట్రాక్తో పాటుగా చిల్డ్రన్ పార్కు, ఓపెన్ జిమ్ము, అలా ప్రతి యాక్టివిటీ కూడా మన పబ్లిక్ అందరికి కూడా ఉపయోగపడే విధంగా దీని ఒక మోడల్ అమృత్ సరోవర్ కిందగా డెవలప్ చేస్తున్నాం.
పైలట్ ప్రాజెక్టు కింద వెంగళాయపాలెం చెరువును ఎంచుకోవడం మాకు ఆనందంగా ఉందన్నారు స్థానిక టీడీపీ నేత కల్లూరి శ్రీనివాసరావు. మా ఊర్లో వాకింగ్ చేయడానికి ప్రదేశం లేక గుంటూరు వెళ్లవలసి వస్తుందని, ఇకపై ఆ సమస్య ఉండదన్నారు. ఈ పైలట్ ప్రాజెక్టును మా గ్రామానికి తీసుకొచ్చిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు, ఎమ్మెల్యే రామాంజనేయులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇది అమృత సరోవర్ అనే ఎన్ఆర్జిఎస్ వాటర్ షెడ్ స్కీము ఇండియాలో ఫస్ట్ ప్రాజెక్ట్. ఇది మోడల్గా తీసుకొని దీన్ని, ఇది సుమారుగా ఇరవై ఎకరాలండి ఇది చెరువు. ఇండియా వైడ్గా దీన్ని అమలుపరచాలని ఫస్ట్ ప్రాజెక్టుగా వెంగళాయపాలెన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మా ఎమ్మెల్యే రామాంజనేయులు గారి సహకారంతో ఈ వర్క్ నడుస్తుందండి. ఇది స్టార్ట్ అయ్యి ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయింది. అంతకు ముందు అనుకున్నాము, ఈ లోపు తుఫాను వల్ల కొంచెం లేట్ అయింది. ఒకటో తారీఖు నుంచి వర్కులు జరుగుతుంది. టోటల్గా ఒక కోటి రెండు లక్షలు ఎస్టిమేషన్తో పని జరుగుతుందండి. దీనికి చుట్టూ walking track, play ground, open gym, open dais, ఒక మూడు వందల కొబ్బరి మొక్కలు కూడా నాటడం జరుగుతుందండి.
గార్డెన్, స్టారు గార్డెన్ అని ఒకటి పెట్టారు. ఆయుర్వేదం అంటే ఉసిరి, మామిడి, నిమ్మ, ఆ రకంగా అన్ని ఆయుర్వేదిక్ మొక్కలు దానికి ఒక గార్డెన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏదన్నా కానీ ఈ రేపు పదకొండవ తారీఖు సెంట్రల్ మినిస్టర్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చేతుల మీదుగా ఓపెన్ చేయాలని దీన్ని యుద్ధ ప్రాతిపదికన వర్క్ జరుగుతుంది. సుమారు రోజు వంద మంది, నాలుగు మిషన్లు, పది ట్రాక్టర్లు వర్క్ కంటిన్యూ జరుగుతూ ఉంది. డే అండ్ నైట్ కూడా చేస్తున్నారండి.
హ్మ్.
ఇది పూర్తయితే దీనిని మోడల్గా చూసి ప్రతి నియోజకవర్గంలో ఇలా పది పదిహేను చెరువులు అభివృద్ధి చేయాలని చెప్పి ఉద్దేశంతో దీన్ని మోడల్గా తీసుకొని అభివృద్ధి చేయడం జరుగుతుందండి.
అంటే ఎలా అనిపిస్తుంది సార్, మీ దేశంలో పైలట్ ప్రాజెక్ట్గా Andhra Pradesh లో గుంటూరు జిల్లాలో, అది కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వెంగళాయపాలెం చెరువును ఎంచుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. వాస్తవంగా మా డ్రీమ్ కూడా ఉంది. అంతకుముందు మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇలా చేద్దామని. అనుకోకుండా మాకు ఎమ్మెల్యే గారు, కేంద్ర మంత్రివర్యుల వలన మాకు ఈ సహకారం కళ సాకారం అవుతుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. వెంగళాయపాలెంలో ప్రజెంట్ ఇరవై ఐదు వేల మంది జనాభా ఉండారండి. పక్కన టిడ్కో హౌసెస్ ఆరు వేలు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉండే, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చున్నారు. మిగతా డెబ్బై ఐదు పర్సెంట్ కూడా వస్తే వాళ్ళు ఆరు వేలు టిడ్కో హౌసెస్ అంటే పన్నెండు వేల మంది సుమారుగా ఉంటారు. ప్రజెంట్ పాతిక వేల మంది ఉన్నారు. అంటే ముప్పై ముప్పై ఐదు వేల మందికి ఉపయోగపడిద్దండి. ఇది చాలా మంచి ప్రాజెక్టు. ఇలా ప్రజెంట్ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యం అంటే వా వాకింగు, జిమ్ము, అది ఒక టౌన్లోనే మనం చూస్తున్నాము. నేను కూడా గుంటూరులో ఎన్టీఆర్ స్టేడియం దగ్గరికి వెళ్తా వాకింగ్కి. టౌన్ వరకు ఇది వాడుకు ఉపయోగంలో ఉంటుంది. ఇప్పుడు వెంగళాయపాలెం గ్రామం మా గ్రామం విలేజ్కి రావటం అందరి తరపున ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియపరుస్తున్నానండి. ఇది మాకు ఏదైతే మేము ఎప్పటి నుంచో కళ్ళగంటున్న ప్రాజెక్టు ఇవాళ నెరవేరుతుందండి.
ఆ! అంటే గతంలో కూడా ఎండాకాలం వచ్చేటప్పటికి చెరువులు ఇంకిపోతాయి, ఎండిపోతాయి, చ- చూసినే ఉంటారు మీరు. ఇప్పుడు ఈ పథకం ద్వారా ఏంటి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ పథకం ద్వారాగా చెరువు ఇంకిపోవటం అనేది ఉండదండి. ఇంకొకటి ఉపయోగం లేకుండా ఉండేయండి చెరువులు. దీనివల్ల కొబ్బరి మొక్కలు దాన్ని మనం జాగ్రత్త చేసుకుంటే ఇన్కమ్ వచ్చిందండి. ఫిషింగ్ ఇప్పుడు చెరువు అంతకుముందు అంత ఆగంగా ఉండేదండి. ఇప్పుడు శుభ్రం చేయడం వల్ల ఫిషింగ్కి మనం ఏదైనా ఎవరికైనా పాడుకోవడానికి ఇచ్చినా దాన్ని పెంచుకోవడానికి నెలకు రెండు లక్షలు ఇన్కమ్ వచ్చిందండి. వాటర్ ఎన్ఎస్పి కెనాల్ నుంచి మనకి ఎప్పుడు ఫిల్లింగ్ చేసుకోవచ్చండి. దానికి వాటర్ ఎండిపోకుండా వాడకంలో ఉన్నప్పుడు దాన్ని ఇప్పుడు ఫిషింగ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా వాటర్ లెవెల్స్ కాపాడుకుంటూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి భోజనాలు వండి పెడతాం కానీ, టీలని మంచి చెప్పరు, ఏదైనా అవసరమైతే సహాయం చేయటం కానీ గ్రామ ప్రజలు మా సహకారంతోనే అంత స్పీడ్గా పని జరుగుతుందండి. అది గ్రామ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
ఓకే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.